నగారాకి స్వాగతం. ఈ వీడియోలో మనం ట్విన్ టవర్స్ అనగానే అందరికీ కూడా అమెరికాలోని ట్విన్ టవర్సే గుర్తొస్తూ ఉంటుంది. అమెరికాలోని కాకుండా మరికొన్ని దేశాల్లో కూడా ట్విన్ టవర్స్ ఉన్నాయి. అయితే పాత హైదరాబాద్ తెలిసిన వాళ్ళకి ట్విన్ హిల్స్ అంటే రెండు కొండలు, లేదా నిజాం పరిపాలించిన కాలం కనుక పహాడ్, పహాడ్ అంటే కొండ. ఈ రెండు పహాడ్లు ఏమిటంటే ఒకటి నౌబత్ పహాడ్, రెండవది కాలా పహాడ్. ఈ రెండు కూడా నగరం నడిబొడ్డున అంటే అసెంబ్లీకి సమీపంలో ఉండేవి. నౌబత్ పహాడ్ పైనుండి పాత రోజుల్లో ఢంకా బజాయించి ప్రకటనలు చేసేవారని చెప్తూ ఉంటారు. అయితే కాలాంతరంలో నౌబత్ పహాడ్ పైన బిర్లా మందిర్ వెలిసింది. అంటే బిర్లా గుడి కాదు, బిర్లా దాన్ని కట్టించినాడు. ఆ గుడిలో వెంకటేశ్వర స్వామి దేవుడు. అలాగే బిర్లా వాళ్ళ ఆధీనంలోకే వెళ్ళిపోయింది రెండవది కాలా పహాడ్. కాలా అంటే నల్లటి బండరాళ్ల కొండ అని. ఈ కాలా పహాడ్లో బిర్లా వాళ్ళు ప్లానెటోరియంగా మార్చారు. సరే, అందుకు చాలా పూర్వం అంటే ఈ బిర్లా ప్లానెటోరియం రావడానికి చాలా కాలం పూర్వమే నిజాం అబ్జర్వేటరీ అనేది ఉండేది. అది చాలా పెద్ద పెద్ద టెలిస్కోప్లు అవి ఉండేవి. అది సెస్ ఆఫీస్ ఇక్కడే అంటే అమీర్పేట దగ్గరలో ఉంటుంది. సందర్శకులు వెళ్ళి దాన్ని చూడవచ్చు. అలాగే బిర్లా మందిర్ యొక్క పూర్వనామం నౌబత్ పహాడ్, అలాగే కాలా పహాడే బిర్లా ప్లానెటోరియం. నమస్కారం. మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలతోటి మళ్ళీ కలుద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.